హైదరాబాద్ పాత బస్తీ మెట్రోకి ఒక్కొక్కటిగా లైన్ క్లియర్ అవుతూ వస్తోంది. ఇన్నాళ్ళు 2 అడుగులు ముందుకి 3 అడుగులు వెనక్కి అన్నట్లు సాగిన వ్యవహారంలో ఇప్పుడు మరో కీలక ముందడుగు పడబోతోంది. వీలైనంత త్వరగా పాత బస్తీలో మెట్రోని పరుగులు పెట్టించేందుకు ప్రభుత్వం పనిచేస్తోంది. అయితే దశాబ్దాలుగా పాత బస్తీలో మెట్రోను ఆపింది ఎవరు? 5గురు సీఎంలు మారిన ప్రాజెక్టు ఎందుకు పట్టాలెక్కలేదు? దీనిపై ఆసక్తికర కామెంట్స్ చేశారు మజ్లిస్ చీఫ్.
పాతబస్తీ మెట్రోపై కీలక వ్యాఖ్యలు చేశారు MIM chief Hyderabad MP Asaduddin Owaisi. Zoo park Aramghar flyover ప్రారంభోత్సవంలో పాల్గొన్న అసదుద్దీన్ ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో పాతబస్తీకి మెట్రో ప్రస్తావన తీసుకొచ్చారని గుర్తు చేశారు. చంద్రబాబు తర్వాత వచ్చిన వైఎస్ఆర్, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఎవరూ కూడా ఆ అంశాన్ని పట్టించుకోలేదని చెప్పారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ కూడా పాతబస్తీ వరకు మెట్రో తీసుకురావాలనే ఆలోచన చేయలేదని ఆరోపించారు. తామే మెట్రోను అడ్డుకున్నామంటూ ఎంఐఎంపై నిందలు వేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే మెట్రోకు శంకుస్థాపన చేశారని చెప్పారు Asaduddin Owaisi.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
मगर जब रेवंत रेड्डी चीफ मिनिस्टर बने तो हमारी जब उनसे मुलाकात हुई, हम उनसे बोले कि भाई ये हम चंद्रबाबू नायडू को चीफ मिनिस्टर देख लिए, राजशेखर रेड्डी साहब को देखे, फिर रोशैया साहब, फिर किरण कुमार रेड्डी और केसीआर, 5 चीफ मिनिस्टर आके चले गए और पांचों पांच के लोग जो है हमको ये मेट्रो के ताल्लुक से सीरियस नहीं थे। तो रेवंत रेड्डी ने कहा कि नहीं नहीं, आप लोगों को मैं तयक्कुन दे रहा हूँ, मैं बराबर पैसे दूंगा।
ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వస్తున్నామన్నారు రేవంత్ రెడ్డి. నగర అభివృద్ధిలో భాగంగా మెట్రో విస్తరించాల్సిన అవసరం ఉందన్నారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం కాంగ్రెస్, ఎంఐఎం కలిసి పనిచేస్తాయని చెప్పారు. హైదరాబాద్ మెట్రో విస్తరణకు సహకరించాలని ప్రధాని మోదీని కోరామని, త్వరగా అనుమతులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశామని చెప్పారు. త్వరలోనే ఎంఐఎం ఎమ్మెల్యేలతో సమావేశమై హైదరాబాద్ అభివృద్ధిపై చర్చిస్తామని చెప్పారు ముఖ్యమంత్రి.
वो भारतीय जनता पार्टी का और मैं कांग्रेस का, ऐसा सोचे तो काम नहीं होने वाले हैं। जब काम लेना है तो बराबर हिस्सा मांग के लेंगे, वो हिस्सा हमारे हैं, हमारे हिस्सा हम लेकर रहेंगे। इसीलिए मैं मोदी जी से कहा, आप हमारे मेट्रो का परमिशन तुरंत दे दो।
మరోవైపు పాతబస్తీ మెట్రో భూసేకరణలో మరో కీలక ఘట్టం ప్రారంభమైంది. భూసేకరణలో భాగంగా నిర్వాసితులకు చెక్కుల పంపిణీ మొదలుపెట్టారు. మెట్రో ప్రాజెక్టుతో ఆస్తులు కోల్పోతున్న యజమానులకు గజానికి 81,000 రూపాయల చొప్పున పరిహారం ఇస్తోంది ప్రభుత్వం. 741 కోట్ల వ్యయంతో ఎంజీబీఎస్ నుంచి చంద్రయాన్ గుట్ట వరకు 7.5 కిలోమీటర్ల మేర మెట్రో లైన్ నిర్మిస్తున్నట్టు చెప్పారు. 4 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేస్తామన్నారు metro rail MD NVS Reddy. Old city మార్గంలో చాలా ప్రయాణికులకు జాయింట్ ఓనర్షిప్ ఉండడం వల్ల నిర్వాసితులను గుర్తించడంలో ఆలస్యమవుతుందంటున్నారు అధికారులు.